సర్వశక్తుడైనటువంటి దేవునికి వందనాలు. దేవుని నామాన్ని బట్టి Lokaniki Velugu అనే మా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మధ్యలో అందరూ ఉదయం లేవగానే తెలుగు మాటలు వదిలేసి గుడ్ మార్నింగ్ అని చెప్తున్నారు. మరి రాత్రి అవగానే గుడ్ నైట్ అని చెప్తున్నారు. ఇంగ్లీషు పదాలు వాడుతున్నారు. తప్ప తప్పు కాదు. దేవుడు అన్ని దినాలను మంచిగా చేశాడు కాబట్టి గుడ్డే, ఏది బ్యాడ్ కాదు. ఆదివారం మంచిదే, అన్ని వారాలు మంచివే. ఇప్పుడు క్రైస్తవులుగా మనము ఒకరినొకరు ఏ విధంగా పురుకొల్పుకోవాలి? పేతురు గారు, నేను ఈ గుడారంలో ఉన్నంత వరకు మిమ్మల్ని రేపుట మంచిది అని చెప్పేసి ఒకరిని ఒకరు రేపుతున్నారు. ఆయన ఈ గుడారం నుంచి నేను వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని రేపలేను, మిమ్మల్ని మేలుకొల్పలేను, ఏ విధంగానూ నేను ప్రభావితం చేయలేను. కాబట్టి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము ఏం చెప్పాలో తెలుసా అండి? ఈ రోజు నుంచి అది అలవాటు చేసుకోండి. అందరికీ ఎవరైనా ఎదురుపడినప్పుడు మీరు ఈ దినం ప్రభు యొక్క సన్నిధిలో లేదా ప్రభు విషయంలో ఎక్కువ సమయం, ప్రభు కొరకు ఎక్కువ సమయం మీరు గడిపారా అని అడగటం మొదలెట్టండి. ఈరోజు దేవునితో ఎక్కువ సమయం గడిపారా, ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపారా అని అడగండి. అడిగితే వాళ్ళ ముఖం గడిపాము అంటేనేమో గడిపామంటారు, లేదంటే చిన్నపోతుంది. చూసారా? అప్పుడు వాళ్ళు చక్కగా ప్రార్థన చేయటం అనేది అలవాటు అవుతుంది, జ్ఞాపకం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ రోజు నుంచి ఏం చెప్పాలి? ప్రభు సన్నిధిలో ప్రభుతో ఎక్కువ సమయం గడిపారా అని అడగాలి అందరినీ. ఆ విధంగా అడగండి. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశం ఏంటంటే, ప్రార్ధనలో ఓడిపోతే ఏం జరుగుతుంది? ప్రార్థనలో ఓడిపోతే ఏమండి? ఇప్పుడు ఓటమి గెలుపు. ప్రార్థనలో ఓడిపోవటం ఏంటండి? పరుగు పందెంలో ఓడిపోతే అనొచ్చు, లేదా ఏదైనా ఆటలో ఓడిపోతే అనొచ్చు. ఇక్కడ మరి ప్రార్థనలో ఓడిపోవటం ఏంటి అంటే ప్రార్థనలో గెలవటం కూడా ఉందా? ప్రార్థనలో గెలవటము, ప్రార్థనలో ఓడిపోవటం ఉందా అంటే నూటికి నూరు శాతం ప్రార్థనలో గెలవటం ఉన్నది, నూటికి నూరు శాతం ప్రార్థనలలో ఓడిపోవటం ఉన్నది. పిల్లలు, ప్రార్థనలో మనం ఎప్పుడు కూడా గెలిచే వారంగా ఉండాలి. ఇప్పుడు మన వాళ్ళు, మన పిల్లలు, మనం కూడా పరీక్షలు రాసాం.
వాళ్ళు తగినన్ని మార్కులు, ఒక సబ్జెక్టుకి ముప్పై ఐదు మార్కులు వస్తే మీరు పాస్ అయ్యారు అంటున్నారు. అంటే ఆ తగినటువంటి మార్కులు రాకపోతే ఏమైనట్టు? ఓడిపోయినట్టు. ఆటలో గెలిచినటువంటి వాళ్ళ ముఖం ఎలా ఉంటుంది? వాళ్ళ కేరింతలు, వాళ్ళ యొక్క ఆహ్లాదకరమైనటువంటి ఆ వాతావరణం ఎలా ఉంటుంది? గెలిచినటువంటి వాళ్లకు బహుమతి ఉంటుంది. గెలిచినటువంటి వాళ్ళు సంతోషంగా ఇంటికి వెళ్తారు. ఓడిపోయినటువంటి వాళ్ళు బాధతో ఒక పాఠాన్ని నేర్చుకుని వెళ్ళిపోతారు. మరలా ఈ విధమైన తప్పులు మనం చేయకూడదని, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అందువల్ల ఓడిపోయాము, ఎక్కడో ఆ పొరపాట్లని గమనించుకుంటూ ఉంటారు. ప్రార్థనలో కూడా ఓడిపోవటం అంటే తగినంత ప్రార్థన చేయకపోవటం. ప్రియులారా, ఈరోజు డిజిటల్ యుగం కదా, ప్రార్థనలు ఎవ్వరూ చేయటం లేదండి, ఎక్కువగా చేయట్లేదండి. ఉదయం లేవటం, వంటలు వండుకోవటం, క్యారేజీ పెట్టుకోవటం, చిన్న ప్రా వాక్యం చదవడానికి మన వాళ్ళకి సమయం లేక ఏం చేశారు, క్యాలెండర్ దగ్గరికి వెళ్ళిపోవటం. రెండు ముక్కలే ఉంటాయండి, చిన్న రూపాయి బిళ్ళ అంత అంత కూడా ఉండదు. నా పూర్వకాలం ఐదు ఐదు రూపాయలు ఐదు పైసలు బిళ్ళంత ఉంటుంది గడి. ఐదు పైసలు అంటే మీకు తెలియదు, ఈ కాలం వాళ్ళకి తెలియదు అండి. పూర్వకాలం ఐదు పైసలు బిళ్ళ అంత ఉంటుంది. అక్కడ రెండు ముక్కలు ఉంటాయి. ఆ ముక్కలు చదివేయటం ఒక ఐదు సెకండ్లు అండి ప్రార్థన. ఐదు సెకండ్లు ఐదు సెకండ్లు ప్రార్థన చేయటం, వెళ్ళిపోవటం. దేవుడు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటలలో కొన్ని గంటలు ఈ ఉదర పోషణ కొరకు, ఈ ఉదరములో ఆహారము వేయడం కోసం పరుగులెత్తుతున్నారండి, డబ్బులు సంపాదించటం కోసం. దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు? దేవునితో సమయము గడపటం అంటే ఈ మీకు మనకు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటలలో దేవునితో కొంత సమయము మనము వాక్యాన్ని, దేవునితో అంటే వాక్యము చదవటం ద్వారా దేవునితో సమయం గడపాలి. దేవుడు మనతో మాట్లాడటం, వాక్యం మనం చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆదాము హవ్వలు ఏదేను తోటలో చల్లపూట సాక్షాత్తు దేవుడితో సహవాసము అంటే ఒక రకంగా మనం చెప్పాలంటే ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం, దేవుడు మనతో మాట్లాడటం, వాక్యము మనం చదవటం. ఆ విధమైన ప్రార్థనలో సహవాసంలో ఉన్నంత వరకు ప్రియులారా, పాపము అనేటువంటిది ఆ ప్రాంగణంలో లేదండి. ఎప్పుడైతే దేవునితో సహవాసం అనేది మానేశారో, వేరే వాళ్ళతో సహవాసం చేశారో, పాపము అనేది వచ్చింది. వీళ్ళు ఓడిపోయారు. ప్రార్థనలో సహవాసంలో ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు ఆ సహవాసం చేసినట్టు వేరే వాళ్ళతో సహవాసం చేశారు కదా, వాళ్ళు ఏం చేసి వెళ్ళాడో తెలుసండి? వీళ్ళని దిగంబరులుగా చేసి వెళ్ళిపోయాడు.
అది మనం వేరే వాళ్ళతో సహవాసం చేస్తే ప్రార్ధనలో ఓడిపోతాం. దేవునితో సహవాసం చేస్తే గెలుస్తాం. గెలిచినటువంటి వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఓడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. దిగంబరులు వస్త్రాన్ని తీసుకుపోయాడు అంతే. కాబట్టి ప్రియులారా, గెలిచేటువంటి వారుగా ఉందాం. ఇకపోతే ప్రార్థనలో మనము తగినటువంటి ప్రార్థన, తగిన సమయం కంటే ఎక్కువ మనం ప్రార్థన చేయకపోతే ఓడిపోవటము అని అనొచ్చు. ఇక ఒక వాక్యాన్ని చదువుదాము మనం బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనము. ప్రియులారా, మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలనని బ్రతిమాలు కొనుచున్నాను. బ్రతిమాలు కొనుచున్నానంటే పోరాడవలని చెప్పొచ్చు కదండి మాట. బ్రతిమాలు కొనటం అంటే ఖచ్చితంగా మీరు ప్రార్థనలు మీరు కూడా పోరాడేటువంటి వారుగా, నాతో కలిసి పోరాడేటువంటి వారుగా. ప్రార్థనలలో పోరాటము. కొన్ని సందర్భాలలో ప్రార్థనలలో మనం అడుగుతూ ఉంటాం కానీ దొరకవు. ప్రార్థనలో కొన్ని అడుగుతూ ఉంటాం కానీ దొరకవు. అయ్యా అప్పుడు మనం అది దొరికేంత వరకు కూడా పోరాటంతో కూడినటువంటి ప్రార్థన మనం చేయాలి ప్రియులారా. దేవునితో పోరాటమా? ఏమండి, దేవునితో పోరాడిన వాళ్ళు ఎవరు లేరా? మనం దేవుణ్ణే కదా అడుగుతున్నాం. పోరాటం గురించి కొన్ని మాటలు చెప్పమంటారా? పసిపిల్లోడండి, చిన్న పిల్లోడు తల్లిదండ్రుని గెలుస్తున్నాడు. ఎలాగో చెప్పమంటారా మీకు? మీకు తెలియందే ఉంది. ఒక బిస్కెట్ కావాలని అడిగాడండి వాడు. వాడికి బిస్కెట్ కావాలి. రాయ్ బిస్కెట్ లేదు బిస్కెట్ లేదు కూర్చో అన్నారండి తల్లిదండ్రులు. అప్పుడు వాడు ఏం చేశాడో తెలుసండి? ఇస్తావా ఇవ్వా, ఇస్తావా ఇవ్వా అని అడుగుతున్నాడు కాసేపు. ఇస్తంటే వాళ్ళు చేదరించుకున్నారు, అసహించుకున్నారు అనుకుందాం. అయ్ పోరా అని ఏడుపు మొదలెట్టాడండి. ఏం మొదలెట్టాడండి? ఏడుపు మొదలెట్టాడండి. ఏంట్రా నీ గోల అంటే మళ్ళీ ఏడుపులో మళ్ళీ సౌండ్ పెంచుతాడండి. ఎవరు నేర్పించారండి ఏడవటం? ఎవరు నేర్పించారండి పసి పిల్లవాడికి? అందుకే మీరు చిన్న పిల్లలను పోలినటువంటి వారై అనేటువంటి మాట చాలామందికి అర్థం కాదండి. చిన్న పిల్లలను పోలినటువంటి వారై అంటే ఇది అర్థం. చిన్న పిల్లలకు బాధ కలిగితే ఏడుస్తారు. చిన్నపిల్లలకు బాధ కలిగితే ఆ ఏడుపులో తీవ్ర స్థాయికి వెళతారు. అప్పుడు ఇటు గోల భరించలేకున్నాం, ఎలవే ఎలా బాస్కెట్ తీసుకురావే అని పిల్లల్ని ఎవరినో పంపిస్తే ఆడు బిస్కెట్ వచ్చేసరికి హ్యాపీ. మనం కూడా అంతే ప్రియులారా. దేవునితో పోరాడినటువంటి వ్యక్తి ఉన్నాడు తెలుసా? నన్ను దీవించితే తప్ప నేను నిన్ను వదలను. యాకోబండి. ఏమండి, దేవునితో పోరాడి కాబట్టి మనము పోరాటము దేవుని అడిగేటువంటి విషయంలో మనము దేవునితో పోరాడండి అని ఆయన పోరాడాడు కాబట్టి దీన్ని మీరు పోరాడండి అనేటువంటి మాట నేను వాడనండి. మనం దేవునితో పోరాడడానికి సరిపోము, అడగాలి. దే ప్రార్థనలో పోరాటము అడగాలి, దేవుణ్ణి అడగాలి, అయ్యా అని అడగాలి. ఆయన అడిగినప్పుడు మనలో సరి చేసుకోవలసినటువంటిది అది అక్కడ పోరాటం మొదలవుతుంది. మనం సరి చేసుకోం కదా. ఏమండి, ఇప్పుడు ప్రార్థనలో ఓడిపోతే ఏం జరుగుద్దో కొన్ని విషయాలు చెప్పమంటారా? ప్రార్థనలో ఓడిపోతే మొట్టమొదటగా శరీరం గెలుస్తుందండి. ప్రార్థనలో ఓడిపోతే శరీరం గెలుస్తుంది. గలతీ పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును అని ఉందండి. ఈ రెండు విరోధమైనటువంటివి. ఈ మనిషిలో ఆత్మ ఉన్నది, శరీరం ఉన్నది. మనము ఆత్మకు బలాన్ని చేకూరిస్తే ఆత్మయే జీవింపచేయును శరీరాన్ని. శరీరము కేవలం నిష్ప్రయోజనము, వేస్ట్గా ఉంటుంది. ఆత్మను ఎప్పుడైతే మనము బలపరచకుండా, ఆత్మను ఎప్పుడైతే వెలిగించకుండా, ఆత్మ ఆరిపోయినటువంటి స్థితే ప్రార్థనలో ఓడిపోవటం. ఆత్మను ఆర్పో ఆర్పివేయకుడి అన్నారు. ఇప్పుడు చూడండి, మనము కొన్ని వస్తువుల మీద మూతలు వేస్తాం. ఎందుకు? ఈగలు కానీ దోమలు కానీ ఆ కీటకాలు వాలకుండా, ఆ పాడవకుండా. ఇప్పుడు వెలిగే స్టవ్ ఉంది. వెలిగే స్టవ్ మీద ఈగలు పడతాయా? కీటకాలు కానీ దోమలు కానీ పడతాయా? ఎలా పడతాయండి? పడాలనేటువంటి ఆలోచన వచ్చే దగ్గరికి వెళితే కాలిపోయి చచ్చిపోతాయి. కాబట్టి నీవు నేను ప్రార్థనలో మండుతూ ఉండాలి. ఎంత మంట? మంటలో కూడా తీవ్ర స్థాయి ఉన్నది. చిన్నగా పాలు కాయాలంటే కొంచెం, మరి పెద్దగా ఎక్కువ ఒక నాలుగైదు గ్లాసులు అన్నం వండాలంటే ఎక్కువ. కాబట్టి మన సమస్య తీర్చబడే వరకు ఆ సమస్య పెద్దది, మన ప్రార్థన చిన్నది. కాబట్టి ప్రార్థనలో ఓడిపోతూ ఉన్నాం, సమస్య మనల్ని గెలుస్తుంది. రెండవది, ప్రార్థనలో ఓడిపోతే దయ్యము గెలుస్తుంది, మనం ఓడిపోతాం. దయ్యము గెలిస్తే ఏం జరుగుతుంది? మనం ఓడిపోతే ఏం జరుగుతుంది? మనము గెలిస్తే ఏం జరుగుతుంది? మరి దయ్యము ఓడిపోతే ఏం జరుగుతుంది? నేను చెప్తాను. ఒక మంచి వాక్యం చూపించిన ఆ వాక్యాన్ని చూపించి మీకు వివరిస్తాను, ఓకేనా? మార్కు సువార్త ఐదో అధ్యాయము పదమూడు వచనంలో పందులలోనికి ఆ ఆత్మలు ఆ పందులలోనికి వెళ్ళడానికి మాకు అవకాశం ఇవ్వండి యేసయ్యా అని అడిగితే అనుమతి ఇచ్చారు యేసుక్రీస్తు వారు. మంచిదే. ఆ పందుల్లోనికి దురాత్మలు వెళ్ళినాయండి. దురాత్మలు వెళ్ళిన వెంటనే ఆ పందులు పరుగెత్తుకొని వెళ్ళి సముద్రములో వెళ్ళి ఊపిరి తిరక్క చచ్చిపోయినాయి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటో తెలుసా? పందులకు సముద్రములోనికి పరిగెట్టడానికి ఇష్టమా? సముద్ర అండి పందులకి ఇష్టమా సముద్రంలో పరిగెత్తగలడానికి? సముద్రంలో పరిగెత్తుకెళ్ళిపోని మనం ఆర్కే బీచ్లో చూస్తూ ఉన్నాం కదా, మన విశాఖపట్నం బీచ్లో స్నానం చేసేటువంటి వాళ్ళు స్నానం చేసి అలా వచ్చేస్తారు కదా, లోపలికి వెళ్ళిపోతారు ఏంటండి? ఆ లోపలికి ఇంకా వెళ్ళిపోయి వెళ్ళిపోతే ఏమవుతుంది? అలల తాకిడికి ఆ తిరగబడి చచ్చిపోతారు. అలా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు పందులకి ఇష్టమా అలా నీళ్ళలోనికి వడిగా వెళ్ళిపోయి ఊపిరి తిరక్క రెండు వేల పందులు చచ్చిపోయినాయి అంటండి. దయ్యాలు ఎన్ని ఉన్నాయి అని లెక్కంటే బైబిల్ అక్కడ చెప్పలేదుగా. దయ్యాలు ఎన్ని ఉన్నాయి అనేటువంటిది అక్కడ సేన అనేటువంటి మాట ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే పందులకి ఇష్టం లేదండి సముద్రంలోకి వెళ్ళి చచ్చిపోవటం ఇష్టం లేదు. అయితే దయ్యము పట్టింది కాబట్టి ఇష్టము లేకున్నా అవి వెళ్ళిపోయినాయి, ఇష్టము లేని చోటకు వెళ్ళిపోయినాయి. రెండో ప్రశ్న, పందులకి చచ్చిపోవటం ఇష్టమా? పందికే కాదండి, ఏ జీవికి కూడా చచ్చిపోవటం ఇష్టం ఉండదు. అడవిలో ఉన్నటువంటి జీవులు లేడి కానీ దుప్పులు కానీ ఇవన్నీ పులులకు ఆహారం అయిపోతూ ఉంటాయి. పులులకు సింహాలకు ఆహారం అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి సమయం వస్తుంది. కొన్ని సందర్భాలలో ఈ లేడిని తరమలేక పులి ఓడిపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. పరిగెత్తుకుని ఆపసోపాలు పడుతూ నేను లేడిని గెలవలేకపోయానే అని వెనుతిరిగి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కొన్ని అడవి దున్నలు కానీ అవి ఆ సింహాలు పట్టినప్పుడు వాటితోటి ఆ దున్నపోతులు వచ్చి ఒక్కసారి వాటిని పొడవగానే ఆ కొమ్ము ఆ సింహం యొక్క శరీరంలో దిగి ఎగ్గిరి కింద పడి, ఇక నేను వీటితో వీటిని తినలేను, వీటి వల్ల గాయం పడ్డాను అంటే ఆ బాధతో ఆ గాయంతో చచ్చిపోద్దండి అది. ఎందుకంటే గాయం కట్టి ముందిచ్చేవాడు ఎవడున్నాడు చూసారా? కాబట్టి గెలిస్తే ఆహారం దొరుకుతుంది, ఓడిపోతే వాటి ప్రాణాలు కూడా పోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పందులకి ఇష్టం లేదు, కానీ ఇష్టం లేని చోటకి అవి వెళ్ళిపోయినాయి, చచ్చిపోయినాయి. ఇప్పుడు దయ్యం పట్టిన వాళ్ళ సంగతి ఏంటండి? ఎవరైతే ప్రార్ధనలో ఓడిపోతారో వాళ్ళను దయ్యం పడుతుంది.
ప్రార్థనలో గెలిచినటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళల్లో ఉన్న దయ్యము పారిపోతుంది. మీలోనూ నాలోనూ కూడా దయ్యాలు ఉంటాయి. అవి ప్రార్థనలో గెలిస్తే మనలో నుంచి వెళ్ళిపోతాయి, ప్రార్థనలో ఓడిపోతే మనలోనే ఉంటాయి. ఎప్పుడైతే ఒకటే గుర్తండి, మనం ప్రార్థనలో గెలిచామా, ప్రార్థనలో ఓడిపోయామా అని తెలుసుకోవటం చాలా తేలిక. ఉదయం లేవగానే ప్రార్థన చేసుకోవాలి. నేను కొన్ని గంటల పాటు నా సన్నిధిలో, దేవుని సన్నిధిలో నేను నా హృదయాన్ని కుమ్మరించాలన్న మనసు ఎప్పుడైతే వచ్చిందో నీలో దయ్యము లేదు. ఒకటే గుర్తు. రెండు, నా తండ్రి నాకు ఇచ్చినటువంటి ఈ వాక్యాన్ని నేను చదవాలి, ఈ జ్ఞానం నేను పొందుకోవాలి. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు అని ఉన్నది. ఆ తెలివి, జ్ఞానము, సర్వ సంపదలు ఉన్నాయండి బైబిల్ గ్రంథంలో. ఏమండి, ఒక నోరు అనేది మనిషికి ఆహారం పెడుతుంది, వాని నోరే నోటికాడున్న ఆహారాన్ని తీసివేస్తుంది. మన మాట కొంతమంది చూడండి ఎంత సౌమ్యంగా మాట్లాడతారండి. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ సాత్వికం? ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎవరైతే ప్రార్థనలో గెలుస్తారో సాత్వికులుగా ఉంటారండి. సాత్వికులుగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళందరూ ఇష్టపడతారండి. అందుకే సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకమునే స్వతంత్రించుకుంటారటండి. యేసుక్రీస్తు సాత్వికుడండి, భూలోకాన్ని స్వతంత్రించుకున్నాడండి. మోషే సాత్వికుడండి, ఆరు లక్షల మందిని నడిపించాడండి. సాత్వికుడు. ఆ సాత్వికం ఎక్కడి నుంచి వస్తుంది? కొంతమంది మాటలు వింటూ ఉంటే వాళ్ళ సాత్వికం కనిపించదు. కాబట్టి ప్రార్థనా జీవితంలో నీవు ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావో అది నీ క్వాలిఫికేషన్. కొంతమందికి డిగ్రీలు ఉంటాయండి, మొత్తం పేరు కంటే బాగా ఎక్కువ పొడుగు ఉంటుందండి. ఒక ఆవిడ పేరు ఏదో వేయాల్సి వచ్చినప్పుడు డిగ్రీ ఆ పేరుకి నాలుగు గంటలు ఉందండి, ఆ పేపర్ సరిపోలేదు, ఆ డిగ్రీలు ఎక్కువ ఉన్నాయి. అయితే విషయం ఏంటో తెలుసా అండి, ఆవిడ క్రైస్తవురాలే కానీ డిగ్రీలు ఎక్కువ ఉన్నాయి కానీ ప్రార్థన లేదండి ఆవిడ దగ్గర. ఏ డిగ్రీలు? ఈ డిగ్రీల చెత్తతో సమానం ఇవన్నీ కూడా. ఏమండి, ఈ డిగ్రీలు కాదు. కొంతమంది దైవ సేవకులు, ఆ సేవకులు కూడా చాలా డిగ్రీలు చేస్తూ ఉంటారు. ఇది బైబిల్కి సంబంధించిన డిగ్రీలే, కానీ ప్రార్థనా జీవితం ఉండదు. దైవ సేవకుడు దేవుని సేవ చేసేటువంటి వారికి ఉండవలసినటువంటి ప్ర ప్రథమ లక్షణం ఏంటో తెలుసా అండి? ఆ ప్రసంగాల కొరకు కొన్ని పుస్తకాలు ఉంటాయంటండి. ఆ పుస్తకాలు చదివేసేసి, ఆ బైబిల్ బాగా చదివేసేసి, ఏ విధంగా చెబితే జనాలకి ఇష్టంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైనటువంటి బోధకులను పోగు చేసుకురానని ఉంది. జనులు కల్పనా కథలను, ఈ కల్పనా కథలు చెప్పేటువంటి వారిని పోగు చేసుకుంటారు. వీళ్ళే పోగు చేసుకుంటారు. ఎందుకు? వీళ్ళు చెవులు దూరద చెవులు, ఇలా చెవులు మామూలు చెవులు కాదు ఇవి.
సీరియల్ బాగా చూసి, సినిమాలు బాగా చూసి, ఈ విధమైనటువంటి నాటకాలు ఈ విధంగా చూసినటువంటి వాళ్ళకి ఈ నాటకాలకు సంబంధించి పిట్ట కథలు చెప్పి బాగా కామెడీ సినిమాలు, సినిమాల్లో కూడా రకాలు ఉన్నాయండి. యాక్షన్ సినిమాలు ఉంటాయి, కామెడీ సినిమాలు ఉంటాయి, ఫైటింగ్ సినిమాలు ఉంటాయి. కానీ వీళ్ళకి నవ్వించేటువంటి వ్యక్తి ఉండాలా. బాగా నవ్విస్తే బో అసలు ఈ బోధకుడు మామూలు బోధకుడు కాదు, కల్పించినటువంటి కల్పన. సినిమా అంటేనే కల్పన కదా. ఆ సినిమా కల్పించదని తెలియక చాలామంది సినిమాలు ఏం చే ఏదైతే చేస్తున్నారో అదే చేస్తున్నారు. ఈ మధ్యలో ఒక ఆవిడంట పెళ్లి చేసుకోవటానికి చక్కగా నవ్వుతూ కూర్చుందంట. తాడి కట్టే సమయం వచ్చేసరికి తాడి కట్టనిచ్చిందంట. కట్టించిన తర్వాత తెంపేసేసి ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదంట. ఎందుకు? అదొక లవ్ స్టోరీ. ఎక్కడో మరి చూసుంటారు ఇవన్నీ సినిమాల్లోనే కదా. అక్కడ దాకా రాణిస్తున్నారండి. అక్కడ దాకా రాణించిన తర్వాత అదిగో నా ప్రేమను నేను గెలిపించాలని చెప్పేసి ఎక్కడ నుంచి చూసారు వీళ్ళు కల్పనా కథలు. వీళ్ళు కూడా ఎలాగ తయారయ్యారు ప్రియులారా. కాబట్టి ప్రార్థనలో ఓడిపోతే ఒకటి శరీరం గెలుస్తుంది, ప్రార్థనలో ఓడిపోతే దయ్యం గెలుస్తుంది. దయ్యం పడుతుంది. ఆ దయ్యం పట్టి ఏం చేస్తుంది? ఆ దయ్యం పట్టి ఏం చేస్తుంది? నీకు ఇష్టము లేనటువంటి చోటుకి నడిపిస్తుంది నిన్ను. నీకు ఏదైతే ఇష్టం లేదో నేను ఎక్కడ ఉన్నానేంటి అనుకుంటావు నువ్వు. తర్వాత ఇష్టం లేనటువంటి చోటికి నడిపించింది. ఒక మంచి మాట చెప్తాను చూడండి. సంసోని తెలుసా అండి మీకు? నాకెందుకు తెలియదండి. ఏమంటే సంసోనికి తిరగలు ఇసరటం ఇష్టమా? ఆలోచించండి. సంసోనికి తిరగలు ఇసరటం ఇష్టమా? ఇష్టం లేదండి. కానీ ఇష్టం లేకపోయినా తిరగలు ఎందుకు ఇసురుతున్నాడు? ప్రార్థనలో ఓడిపోయాడు కాబట్టి, దేవునితో సహవాసంలో ఓడిపోయాడు. ఒక స్త్రీని నమ్మాడు, దేవునికి ఇవ్వాల్సినటువంటి స్థానం ఆ స్త్రీకి ఇచ్చాడు. దేవుని నమ్మాల్సినటువంటి వాడు, దేవుని మాట వినవలసినటువంటి వాడు, స్త్రీని అసలు అవాయిడ్ చేయవలసినటువంటి వాడు ఆ స్త్రీని చేరదీశాడు. ఆ స్త్రీ అతని ప్రాణాన్ని తీసేసింది. ఆ స్త్రీ బ్రతుకుండగానే కన్నులు పీకటం, బాబోయ్ ఎంత ఎంత బాధ అండి అది. కాబట్టి ప్రార్థనలో ఓడిపోతే ఇష్టం లేనటువంటి పనులు చేస్తారు. యోసేపు ఏం చేశాడండి? ప్రార్థనలో గెలిచాడండి. ప్రార్థనలో గెలిచి ఆ స్త్రీ ఇష్టాన్ని నెరవేర్చలేదు. సంసోను నెరవేర్చాడు, ప్రార్థనలో ఓడిపోయాడు, చచ్చిపోయాడు. మరి యోసేపు తను ఆ దేశంలో పుట్టకపోయినా ప్రధాన అయ్యాడు ప్రియులారా. ఎంత గొప్ప విషయం అండి ప్రార్థనలో గెలవటం అంటే. ఏమనుకుంటున్నారు? ఇస్కరియోతు యూదాకి ఉరి పెట్టుకోవడం ఇష్టమా? ఇష్టం లేనటువంటి పని ఎందుకు చేశాడు? ప్రార్థనలో ఓడిపోయాడు. దయ్యాలను వెళ్ళగొట్టగలిగినటువంటి అధికారము కలిగినటువంటి వ్యక్తి ఇస్కరియోతు యూదా. అధికారం ఇచ్చాడండి దయ్యాలు వెళ్ళగొట్టడానికి, రోగులు స్వస్థపరచడానికి అధికారం పొందినటువంటి వ్యక్తి ఉరి పోసుకున్నాడు. ఇష్టమా అతనికి? ఇష్టం లేదు ప్రియులారు. ఇష్టం లేకపోయినా ఏం చేశాడు? ఈరోజు ఎంతమంది ఉండకూడనటువంటి చోటులో, ఇష్టము నడిపించబడినటువంటి చోటుకి వెళ్ళి ఉంటున్నారు సంసోను వలె. ఎంతమంది ప్రేమ అనేటువంటి వలలో చిక్కుకుపోయి తల్లిదండ్రులు ప్రేమి పెళ్లి చేసేంత వరకు ఆగరండి వీళ్ళు. ఒక అమ్మాయిని ప్రేమించారంట, అది ఆ పిల్ల బ్లాక్మెయిల్ చేస్తుందంటండి. చచ్చిపోవాలనుకునే స్నేహితులతో చెప్పాడు. ఆ విషయం తల్లిదండ్రులతో చెప్తే వీళ్ళు వెళ్ళి ఆ అమ్మాయిని కాంప్రమైజ్ చేసి ఆ పిల్లను వదిలించుకోవడానికి సుమారుగా ఎన్ని బాధలో కొన్ని నా నోటితో చెప్పకూడదండి, ఎన్ని బాధలు పడ్డారోనండి. ప్రభు నమ్ముకున్నటువంటి కుటుంబం పరువు పోద్దని చెప్పి ఎంతో కష్టపడిపోయారు. చూసారా, వెళ్ళకూడని చోటకి చేయకూడనటువంటి పనులు చేయిస్తుంది దయ్యం. ఏమండి? కాబట్టి ఈరోజు ఎంతమంది దయ్యం పట్టినటువంటి వాళ్ళుగా నడిపించబడినటువంటి చోట్లకి వెళ్ళిపోతున్నారు. ఏమండి? ఉండకూడనటువంటి చోట్ల ఉంటున్నారు. ఎంతమంది ప్రార్థనలో ఓడిపోయినటువంటి వాళ్ళు. ప్రార్థనలో మీరు చేసి ప్రార్థన చేసి ప్రార్థనలో గెలిస్తే మీరు గొప్పవాళ్ళు అవుతారు. ముగింపులో ఒక మంచి మాట చెప్తా. ఏమండి? ఎస్తేరు మొర్దెకై అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు ప్రార్థనలో గెలిచినటువంటి వాళ్ళు, దేవుని సహవాసంలో గెలిచినటువంటి వాళ్ళు. సాష్టాంగపడి నమస్కారం అనేది చేస్తే నా తండ్రికే చేస్తాను, దేవునికే చేస్తాను, మనుషులకు చేయను అంటే పగబట్టారు. పగబట్టుకో, నువ్వేం పెట్టుకున్నా పర్లేదు. ఏమయ్యాడండి? అదే దేశానికి ప్రధాని అయ్యాడు. అతనిని ఎదిరించినటువంటి వ్యక్తి చంపబడ్డాడు. That is the power of prayer. అందుకే ఎవరినన్నా పలకరించేటప్పుడు ఈరోజు దేవునితో ఎక్కువ సమయం గడిపారా అనండి. Good morning, praise the Lord మంచిదే, ప్రైజ్ లార్డ్ తప్పు నేను అన్ను. దేవుని స్తుతించండి. స్తుతించొద్దని ఎవరంటారు? దేవునితో ఎక్కువ సమయం ప్రార్థనలో గెలవటం అనేది ఎక్కువ సమయం గడిపారా అని మాట్లాడటం నేర్చుకోండి ఈ రోజు నుంచి. దానియేలు అనేటువంటి భక్తుడు ఉన్నాడు. నేను ప్రార్థన చేయకుండా నన్ను ఎలాంటి వాళ్ళు ఆపినా నేను ఆగను అన్నాడు. ప్రార్థన చేయకుండా నన్ను ఎలాంటి వాళ్ళు ఆపినా నేను ఆగను. నువ్వేం చేసుకుంటావు చేసుకో. ఏ సింహాల సింహాలు కాదు, మొసళ్ళు తీసుకురా. సింహాలే నెంబర్ వన్ అండి. సింహాల కంటే గొప్ప ఇంకేమున్నాయి? అందుకే నెంబర్ వన్ అవి వేటాడటంలో కానీ చీల్చటంలో కానీ ఆ సింహాల నోళ్ళు ముయ్యబడ్డాయి. దానియేలు సింహాల బోన్లోంచి బయటకు వచ్చాడు. That is the power of prayer. నీవు కూడా ప్రార్థనలు గెలవాలనుకుంటున్నావా? ప్రార్థనలు ఓడిపోయాడు హామాను. ఏమండి, ఆ ఫెయిల్యూర్ క్యాండిడేట్ అనమాట అండి అతను. కాబట్టి నువ్వు ఓడిపోయేవాడుగా ఉంటావా? ముగింపులో యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయటానికి కొండకు వెళ్ళి రాత్రి గడిపాను.
ఎంత గొప్ప ప్రార్థన అండి. ఏమొచ్చిందండి యేసుక్రీస్తు వారికి చెప్పమంటారా? తెలియ మీకు తెలియందేముంది. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము. మన మోదీ గారికి భారతదేశం మీద అధికారం ఉంది. పక్క దేశంకి వెళ్ళి ఎవరినన్నా కదిలించాలన్నా ఎవరినన్నా అపాయింట్ చేయాలన్నా కుదరదో. అలాగే ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్నీ ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క అధికారి ఉన్నాడు. ఈ అధికారులందరికీ అధికారి ఎవరు? యేసుక్రీస్తు వారు. అది చాలామంది ఒప్పుకోరు, ఎందుకంటే తెలీదు. రాజులకే రారాజు యేసుక్రీస్తు వారు. ఒక చిన్న మాట, ఆయన సర్వాధికారం ఎలాగండి భూమి మీద సర్వాధికారం ఎలాగంటే ఉరిశిక్ష తప్పించబడాలని నేను యేసుక్రీస్తుకు ప్రార్థన చేయాలి అని చెప్పేసి ఒక ఆయన యేసుక్రీస్తుకు మొరపెడితే ఉరిశిక్ష రద్దయిపోయిందండి. That is the power of Jesus. ఆయన సర్వాధికారి, భూమికి అధికారం, సర్వాధికారం. కాబట్టి యేసు నామంలో తండ్రికి ప్రార్థన చేసి కొన్ని గంటల పాటు ప్రార్థన చేసి ప్రార్థనలో గెలుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మరి ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవారుగా ఉండాలని మీరు ఆశిస్తున్నారా? ప్రార్థనలు గెలిచేవారుగా ఉండాలని ఆశిస్తున్నారా? ఒక దానియేలు వలె, ఒక యోసేపు వలె ఏమండి ఉండాలని మీరు ఆశపడుతున్నారా? మొర్దెకై వలె ఉండాలని ఆశపడుతున్నారా? మరి ప్రార్థనలో ఓడిపోయినటువంటి సంసోను వలె ఉండాలనుకుంటున్నారా? అలా ఉండకూడదు. మనం కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో గెలుద్దాం. జయం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ప్రార్థనలో ఓడిపోతే ఏం జరుగుతుంది తండ్రి? కొన్ని విషయాలు మీ పిల్లలకు తండ్రి మీ యొక్క నామాన్ని బట్టి తండ్రి ఈరోజు మేము ఈ మాటలు ధ్యానించాం. ఈ మాటలు అనేకులలో తండ్రి కార్యరూపం ధరించాలి. అనేకులు ప్రార్థనలో గెలవాలి తండ్రి. గ్రామాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు, ప్రపంచమంతటా సముద్ర తీర ప్రాంతములో ఉండేవారు, నదుల తీర ప్రాంతంలో ఉండేవారు, మరి ఎడారుల్లో ఉండేటువంటి వాళ్ళు, కొండల మీద ఉండేవాళ్ళు, కొండ లోయల్లో ఉండేటువంటి వారు, గుహల్లో ఉండేటువంటి వారు, దీవుల్లో ఉండేటువంటి వారు, ఉష్ణ మండలంలో ఉండేవాళ్ళు, శీతల మండలంలో ఉండేవాళ్ళు, తండ్రి సూర్యుడు ఎక్కువగా ఉండేటువంటి స్థలంలో ఉండేవాళ్ళు, సూర్యుడు తక్కువగా ఉండేటువంటి స్థలంలో భూభాగంలో ఉండేవాళ్ళు, అందరూ అంతటా నాయన మారు మనసు పొంది అందరూ నాయన మిమ్మల్ని ఎరిగినాయన ప్రార్థనలు గెలిచేటువంటి వారుగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. అవసరతలో ఉన్నటువంటి వాళ్ళు అంటే ప్రజలు ఓడిపోయినటువంటి వాళ్ళు, అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు అంటే అప్పు వాళ్ళు గెలిచింది. ప్రార్థన చేస్తే అప్పు తీరింది కదా. ఎలిషా దగ్గరకు ఒక స్త్రీ వచ్చినప్పుడు యజమాని అప్పు తీర్చకుండా చనిపోయాడు అన్నప్పుడు ఆ అప్పు తీర్చబడింది కదా నాయన. కాబట్టి ప్రార్థనలో మేము గెలిచేవారుగా ఉండి ప్రతి సమస్యను, ఒక ఉద్యోగమా ప్రార్థన, పిల్లలు లేరా ప్రార్థన, ఏ విధమైనటువంటి మంచాన పడున్నారో వ్యాధులతో, ఆ వ్యాధుల నుంచి కూడా విడుదలనిచ్చేటువంటిది ప్రార్థన. కాబట్టి ప్రార్థనలో గెలిస్తే దయ్యాలు పారిపోతాయి, సమస్యలు పరిష్కరించబడతాయి. ప్రార్థనలు గెలిచేవారుగా ఉండాలని తండ్రి ఈ నా ప్రయత్నము తండ్రి మరి చాలా విజయవంతం కావాలని, అనేకులు ప్రార్థనా పరులు కావాలని ఆశిస్తూ యేసునామములో మనల్ని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదము మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని కన్యన సహవాసము ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరికి సదాకాలం తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఎక్కువ సమయం ప్రార్థనలో గడపండి, ప్రార్థనలో గెలవండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: పాస్టర్ డి షాలేం రాజు గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number nine eight double six zero double two four nine five. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.